ఈ వీడియో మంచిగా గుడికి పోయి మంచిగా తమ్మునికి బొట్టు పెట్టి దండం పెట్టిపిచ్చి దేవునికి ఆడికెళ్ళి తీసుకుపోయి వాళ్ళ అయ్యే వాళ్ళు కూడా అంత ప్రేమగా అన్నం పెట్టలే కావచ్చు. మేము మా టీం మొత్తం అంత ప్రేమగా అన్నం పెట్టి తమ్మునికి మంచిగా ఇంటికాడ డ్రాప్ చేసినాం. ఇంటికాడికి పోయేసరికి కూడా ఫుల్ పబ్లిక్ జమ అయిపోయారు. మీరు ఫస్ట్ చూసింది ప్రోమోనే 10 నిమిషాలది. ఈ 10 నిమిషాల వీడియో కూడా ప్రోమోనే. ఇంకో ప్రోమో కూడా వస్తుంది కొంచెం పెద్దది. ఈ మూడు అయిపోయినాక తర్వాత హాఫ్ పెద్ద వీడియో వస్తుంది ఇదే. తర్వాత ఫుల్ పెద్ద వీడియో వస్తుంది. అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, వాడిని ఏడా దొరకబట్టినాం, ఎంత ఆగం చేసిండు అనేది. ఇది ఒక మంచి వీడియో, అందరు కూడా సపోర్ట్ చేయరి. ఇప్పుడు ఈ పిలాంది సిరీస్ అయిపోయినాక నెక్స్ట్ ఇంకోని బట్టి ఎమ్లాడ పోలీస్ స్టేషన్లో అప్ప చెప్పిన ఆ వీడియో కూడా వస్తుంది. ఖచ్చితంగా అందరూ చూడుర్రి, స్కిప్ చేయకుండా కామెంట్ పెట్టుర్రి. ఇప్పుడు ఏమన్నద్దు, నువ్వు మంచిగా బొట్టు పెట్టుకో.
ఏం మీడియా ఇది? రియల్ మీడియా. అరే దుబాయ్ నుంచి వచ్చిన కూడా తెలియదు ఏం మీడియా ఇది. ఏదో దేవుని దగ్గర పోతాన్నా, దేవుని మొక్కుతాన్నా.
సాయి నువ్వు ఇట్రా రా, ప్రేమ అవుతావు ఇట్రా. భాష చూడు, కాళ్ళు ఊపే కింద స్టైల్ చూడురా. ఈ భాష అంటే చిన్నవాడు కాదురా. సాయన్న పిచ్చోడాయ్, Moees Bhai పిచ్చోడాయ్, హానిగాడు పిచ్చోడాయ్, సంతుగాడు పిచ్చోడాయ్, వీడొక్కడే పెద్ద భాష.
భగవంతునికి భక్తికి అంబికా దర్బిగా భక్తి.
ఏం తక్కువ ఇచ్చిండు Moees Bhai? చెప్పు, అది కానీ చెప్పేసి తెప్పిస్తాడు.
జర వీరు ఏంటంటే ఈ పెద్ద మనిషి జర సిరిసిల్ల మొత్తం పాగలు పాగలు తిరుక్కుంటా చేసిర్రు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా, తల్లిదండ్రులను గౌరవించుర్రి. ఇవాళ వీనికి తల్లిదండ్రులు లేక పిచ్చోడైపోయిండు. వీని ఇంట్లో పోయి చూసినా మొత్తం వీడియో వస్తుంది చూడుర్రి, మొత్తం స్కిప్ చేయకుండా. తల్లిదండ్రులు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకోర్రి. తల్లిదండ్రుల పాదాల కింద స్వర్గం ఉంది. కొంతమంది తల్లిదండ్రులు ఉండి వాళ్ళ నరకం చూపెడుతుర్రు. తల్లిదండ్రులు లేక వీడు నరకం చూస్తుండు. దయచేసి తల్లిదండ్రుల పాదాల కింద స్వర్గం ఉంది. అయ్యవ్వ లేక వీడు పిచ్చోడైపోయిండు. ఇప్పుడు ఈయన్ని మంచిగా చేసినాం, సెట్ చేసినాం, మొత్తం వీడియో వస్తుంది. జెడ్ సెక్యూరిటీ మెయింటైన్ చేస్తున్నావు నువ్వు. వీడు ఇట్లానే కొడతాడు వీడు. తినకపోతే కూర్చుంటా ఇప్పుడు పట్టు.
కవర్ల కట్టు
అరే ఇక్కడ ఉందిరా అన్నం. ఇగో
అన్నా, నేను లేనులా ఉంటా. అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపం ఇంటికి పోయింది.
ఇగో
దైవంలా దయ్యంలా కనిపించాడు ద్వేషించు, దైవంలా కనిపించాడు ప్రేమించు.
ఇది చూస్తే నీకు ఏమర్థమవుతుంది?
అయ్యవ ఉంటే అది వేరే ఉంటుండే, అయ్యవ లేదు కాబట్టి ఇట్లా తయారయ్యాడు.
నా ప్రయత్నం నేను చేసిన చిన్నగా నాతో నైనంతా నా స్తోమతకు తగ్గట్టు చేసుకున్నా అంతే నా తమ్ముడు.
గడ్డము రోడ్డు మీద తిరుగుడు, గుడ్డికాడ అది తిరుగుడు,
ఒక్కడైనా పట్టించుకున్నాడా దీని గురించి?
పట్టించుకోలే.
ఎవడు పట్టించుకోలేక ఇప్పుడు మనం
మీకు కనబడుతుంది.
ఏ గుడికి పోదా?
సాయిబాబు గుడికి పోదాం,
అరే నేను పిచ్చని చెప్పుకుంటానా మరి బట్టలు? అరే చదువుతారా?
దైవం దగ్గర టిఫిన్ చేసి చాయ్ తాగాలి.
అరే అన్నం తిన్నాక పైసా తాగలే అన్న ఎట్లుండే మొన్నటిదాకా? అన్న హోటల్ అయితే సూపర్ అయిపోయింది.
సూపర్ అసలు. కోపంతో సాయి చెప్తున్నా, నాకు బీపీ లేవద్దు మళ్ళా.
తింటాడు తింటాడు.
ఎంత మంచిగా మాట్లాడుతున్నా అంత.
తిను తిను.
అగాడు చందుగానిలాగా చిల్లర లేకుండా చిల్లర బతుక అని చెప్పి వరుణ్ వరుణ్ తేజ్ గాడు వాడు కొడతాడు.
హలో.
ఎంతైనా తినని వాడు, ఎంతైనా తినని వన్ డే సెలబ్రిటీ అడిగాల. వాడు ఎంత తింటో తిను తమ్ముడు. Your choice my voice.
ఇవన్నీ గొర్రెలు అన్నట్టు ఇవి తినడానికి ఉన్నాయి. బృహస్పతి కూడా కనబడుతుంది.
అరే వాహ్ వాహ్ వాహ్, క్యా బాత్ హై, బడా బాత్ హై, బాత్ హై.
ఆ ఏమన్నావు అన్న?
కొంచెం తిను, కొంచెం తిను.
అవునా కాదు? ఇన్స్పెక్టర్ పని కట్టి పడతా ఏ
అన్న అరే కత్తి ఏంద్రా భయ్, నీ కత్తిలో లేదురా. నా గురించి ఏం చూసినారా నువ్వు?
సైడ్ దిగా ఇట్లా. ఇది ఇంకా.
మరి ఎందుకంటే దేవుని కాడికి పోవాలి కదా.
ఏ అన్నం పెడదాం అనుకుంటా.
ఎక్కడైతే స్టార్ట్ చేసినావు అక్కడనే.
ఇక్కడ హీరో వాళ్ళు ఉంటారు, ఇక్కడ విలన్ వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు మేమేం వాళ్ళం కదా చెప్పు.
ఇప్పుడు ఇక్కడ
ఇప్పుడు మేము హీరోలమ్మా విలన్లమా నీ దృష్టిలో?
ఇక నువ్వు నన్ను మంచిగా ఇప్పించిన.
బాస్ బాయ్ బాయ్. ఈయన పేరేంటిది? వీడియో గురించి చేసి ఇచ్చి పెట్టిండు అంటారు. సో దయచేసి ప్లీజ్ సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళ గురించి వీళ్ళని తీసుకోపోయి ఫస్ట్ ఏ ట్రీట్మెంట్ చేపిస్తారు చేపిరి. దేవుని తెలుసుకో. తమ్ముడు ఏం రాజరికం అనుభవిస్తుర్రా మా అక్కి గిరిగి.
ఏం అదృష్టం.
ఏందో ఎవరి జీవితం ఎటు పోయే తెలియదు.
ఇగో తల్లి, ఏంటి తల్లి
ఎవరిని కూడా ఎక్కరియకుర్రి. రేపటి మీ ఇళ్ళల్లో కూడా ఇట్లా జరగ.
అమ్మ లేదు, అమ్మ లేదు, నాన్న లేడు, ఎవరు లేరు.
అమ్మ నాన్న లేకపోతే పెళ్లి చేసుకోవాలి.
అందం పెడితే బొట్టు పెడితే
అరే నాన్న పెడతాం పారా, మేము పెడతాం పా నీకు అన్ని.
రాజా సాబ్ ఎట్లా ఉన్నాడు?
నన్ను దయ్యమని ముచ్చట తీయద్దు నువ్వు.
నువ్వు దయ్యం ఎందుకు అవుతావురా నువ్వు?
ఎవ్వరంటారు దయ్యమనిగా మనిషిరా నువ్వు.
ఇక నేను ఏదో అట్లా రాసి పెట్టిన.
ఏం రాసి పెట్టినావు? వాని పిచ్చోడు అంటారు కానీ నిజంగా భక్తి ఉంది.
సాయిబాబా గుడికి పోయి బిర్యానీ అంటున్నావు, వెజ్ తింటాను అంటే.
గుడికి పోయి వచ్చిందంటే క్యారే భాయ్ మేరే హాత్ కా ఉత్త అచ్చా దిఖ రా. ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది, నీ జోలికత్తే లొల్లు అవుతుంది.
అరే బాగుంది దగ్గర అగ్గి
నడు. అక్కడ ఇస్తుందారా?
మళ్ళీ కొత్తగా కొత్త
ఏ చాయ్ చమకురా చూడరా బాయ్, ఏ చాయ్ చలుకురా.
ముంగడ ముంగడ ఊరుకోవాలి, ఏం చెప్పాడు?
ఏ అన్నా నువ్వు ఉన్నావుగా, నేను ముంగట ఉన్నావుగా బాస్. ఇలా మేము సెక్యూరిటీకి ఇలా వన్ డే సెలబ్రిటీ నువ్వు.
పెద్ద పెద్ద పోలీసు వాళ్ళు పొడిసినట్టు.
ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు మనం వెనకాడద్దు తమ్ముడు. సాగు
అన్న అబ్దాబి
వెళ్ళి అబ్దాబియా సార్కి గ్లాసా పెరుగు ఏది కూడా తక్కువ ఉండద్దు.
అన్నం తిను ఫస్ట్. అన్నం తిను.
అల్లకెళ్ళి ఒక గ్లాస్
చలో
ఇటుక మీద ఇటుక
తీసుకొచ్చి.
చలో, ఆలుగడ్డ కలుపుకో, నువ్వు కలుపుకోరా, నువ్వు కలుపుకో.
పెడితే ఇల్లు అవుతుంది, అన్న జోలికి వస్తే లొల్లు. అందరు బాయిలు అవుతారు సిరిసిల్ల, పొట్టుగాడు అట్టుగాడు. అయ్యో రా పట్టు పట్టు
ఆన్ ఆన్ ఆన్.
అని ఎందుకు పరిచయం చేస్తున్నా?
ఇప్పుడు ఈ మధ్యలో బట్టలు లేకుండా తిరుగుతున్నారు.
ఇయో దుబాయ్ లా.
అరే ఉంచకరా, ఉంచకరా.
అందుకే ఆడోళ్ళు ఓడుతురు, బరువాతలు వాడుకుంటున్నమాట.
అరే
ఇంటికి పోయి ఇది తినేటోడు ఇంటికాడ అద్దాలు లేదు. సిలిండర్ పుట్టి నటరాజ్ నటరాజ్ లాగానే నటరాజ్ పెన్సిల్ లాగా నటరాజ్ గారు కనబడతాడు. పెద్ద గొట్టంగా అప్పుడు పెద్ద ఏ పెద్ద దెబ్బ ఏదో ఏ కత్తి కాదు, నువ్వు పెద్దోనివి.
ఏందిరా
ఓ నాకు అన్న ప్యాకెట్ ఇయ్యి, చిన్న చిన్న ఆలుగడ్డ ముక్కలు అవి ఇవి వేసి.
అన్నా, నువ్వు ఏ ఫ్యాన్ హీరో? ఇట్లాంటి హోటళ్ళలో ఇలా రానియరు.
తినురా, తర్వాత మనం పోదాం సినిమా కోసం. తిను, అన్నం తిను, టైం అవుతుంది.
ఆ అవతారం ఫస్ట్ ఫస్ట్ ఎట్లుండేనో మీకు తెలుసు.
2 గంటలకు సినిమా
పాడు గజాల పాడు.
నువ్వు దయ్యంలా కనిపించిన ద్వేషించు దైవం అని చెప్పిన నన్ను మెచ్చుకున్నావు.
टाइम दिख रहा नहीं कब आया कौन 8 बजे 1 बजे ना
కింద బదిరే
ఒకటైతుంది,
అమ్మా, ఇప్పుడైతే ఒకటైతుంది, ఇంకో గంట పడతా అమ్మ ఆడికి పోయేసరికి.
అయిపోతుంది, గంట అవుతుంది.
గంట పడదు.
ఎన్ని గంటలైనా వీడియో చేయబట్టి మేము మనకి అత్తలేం కదా సాయి ముంగట.
మరి మేమే వేస్ట్. ఇగో ఆ బట్టలు చూడు, ఇగో సాయ మరకలు అన్ని మరకలు మరకలు ఉన్నాయి.
హీరో ఆడుతున్నాడు,
మాతో కుక్క తిరిగినా కానీ రుబాబు ఉండాలని చెప్తాం. గాంధీ కాడు ఉన్నాం ప్రస్తుతానికి. ఒక గాంధీ తాత చూడుర్రి. సో ఇదన్నమాట. వీడిని ఇప్పుడు చూసిరా, ఇది మొత్తం ఇట్లా బీపీ లేపుతుర్రా, నీ లెక్కనే అయిపోతారా? నేను ఏదో ఒక రోజు ఇదే సిరిసిల్ల పిచ్చర్ లెక్క బట్టలు ఇప్పుకొని తిరుగుతా. మరి ఏమంటారా, దోస్తులమైపోదాం రా.
ఇద్దరు దోస్తులు అయిపోతారు.
మస్తు మంది స్పాన్సర్లు అవుతారు మనకు. పూర్తి వీడియో చూడుర్రి, కొంచెం కొంచెం వీడియో చూస్తే మీకు అర్థం కాదు. పూర్తిగా వీడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లయిండు అనేది మీకు పూర్తి వీడియో చూస్తే అర్థమవుతుంది.
ఇప్పుడు చేసి
అన్నంలో చేసిండా అంటే మెల్లమెల్ల కయాళ్ళ కత్తుండి.
ఇగో ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది.
అయ్యో
ఆగా నోట్లో అయిపోయింది.
ఏందో నీకు మొత్తం బాడీ గార్డులు సెక్యూరిటీ ఏంది?
పప్పు పప్పు
ఇంటికి పోయి టిఫిన్ నవగ్రహాలు తిరిగినా ఆడే చిన్నగా భగవంతుని శ్రీ ఆంజనేయ సినిమా నితిన్ కానున్నట్టుగా ఆంజనేయ మొక్కిన
ఇది సినిమా పిచ్చి బాగున్నట్టుంది.
సరిపోయిందా?
చాలా చాలా
ఎంత చేత కూర్చుండే నేను ఊకే శంసనేనా? ఇదేం శంష,
చేతులు తినాలి, దేవుడు ఇచ్చిన చేతులు తినాలి. తిను.
నువ్వు గడ్డం పెంచినావు. అరే ఇక్కడ జేడి చక్రవర్తి సినిమా లాగా ఏంటి అది?
తొక్కు నింగా మింగోది.
సురేందర్ రెడ్డి సినిమా రారే బక్కగా ఉన్నని.
తిను, అన్నం తిను, కలుపురా
అరే ఎవరు ఉన్నారా?
నువ్వు తిను.
కరెంటు వైర్ కూడా నాలుగు సన్నగా ఉంటుంది, మొట్టగా ఉంటుంది. అమ్మ షాక్, ఇది రియల్ షాక్.
నేను దానికి కాంపిటీషన్ ఉండాలి.
అబ్బాయి బిడ్డ బిడ్డ ఏమో అనుకున్నాగా.
మరి.
బిర్యానీ కూడా తింటా నేను.
నువ్వు నిన్ను అట్లా అంటలే. ఇప్పుడు నువ్వు తింటావా హోటల్లో, మళ్ళీ ఇదే ఉర్రితే వాళ్ళు పో అంటారు హోటల్లోకి వెళ్ళి.
కొంచెం
పార్సల్ తీసుకుపోతాడు, పార్సల్ కూడా ఎక్కిస్తాయి.
తర్వాత
ఫస్ట్ తిను.
ఇక్కడ సురేందర్ రెడ్డి కనబడతాడు, మళ్ళీ ప్రకాష్ రాజ్, ఆశీష్ విద్యార్థి.
తొక్కానా తమ్ముడు, తొక్కానా?
अच्छा, हीरो बन गया पूरा सिटी में घूमता था पहले।
ఇదే కట్టిర్రి.
ఈడు ఎక్కడైతే దొరికిండో అక్కడనేనా? కానీ మనకి ఇంటికాడ దొరికిండు ఫస్ట్. తర్వాత
మన హోటల్ కాడ.
మనసుకైతే ఒక హ్యాపీనెస్ ఉంది ఇవాళ. మీ అమ్మ కలిపి తినిపిస్తుండేనా? కలిపి తినిపిస్తుండేనా?
ఇక్కడ మెడిసిన్ ఇట్లా కట్టించేటప్పుడు.
ఈ వీడియో అయితే కేవలం ఒక మానవతా దృక్పథంతో 10 మందికి మెసేజ్ అవుతుంది, 10 మంది నా లెక్క హెల్ప్ చేస్తారని ఒక కోణంలోనే మేము వీడియో తీసినాం. కానీ మిగతా ఏమైనా ఆశించి చేసినామా మామ?
ఏం ఆశించేయలే.
చెప్పంగానే వీళ్ళు ఉరికొచ్చిర్రు. మళ్ళీ ఏమైంది అదే అన్న వీడియో చూసిర్రు కదా. సో ఇప్పుడు లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ లింక్లో ఈ స్టేటస్ మీరు పెట్టుర్రి ఖచ్చితంగా. ఓకే, ఇంకొక 3 వీడియోలు రాబోతున్నాయి, బ్రహ్మాండంగా ఉంటాయి, ఫుల్ ఉంటాయి. అంటే నేను చెప్పేది ఏంటంటే మీరు ఇప్పుడు చూసిన అన్ని ప్రోమోలే, మూడు వీడియోలు వస్తాయి ప్రోమోలు. అంటే దీంతో రెండోది ఇంకోటి వస్తుంది. ఆ ప్రోమో అయిపోయినాక 2 పెద్ద వీడియోస్ వస్తాయి. ఒకటి దానిలో సగం వస్తుంది, దాని తర్వాత ఫుల్ వీడియో వస్తుంది. ఫుల్ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, మీకు తెలుసో తెలియదో కానీ ఫుల్ వీడియో బ్రహ్మాండంగా ఉంటుంది. అది ఎట్లా జరిగింది, ఏం కథ, మనం ఏడ లిఫ్ట్ చేసినాం, ఏడ దించినాం అనేది ఫుల్ ఉంటుంది. వాడకట్టలు కూడా ఘోరంగా ఫైర్ అయ్యారు అక్కడ. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడుర్రి.